గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు పని చేశాను. ఈ మధ్య ఏందో ఆకలి ఎక్కువగా ఉంటుంది చలికాలం వల్ల ఏమన్నా తెలియదు. ఇంటికి వచ్చేసరికి నాకు ఇష్టమైన గుత్తి వంకాయ కూర చేసింది మా ఆవిడ. గుత్తి వంకాయ కూర అంటే చాలా బాగుంటుంది. దాంట్లో వట్టిపప్పు ఇంకా బాగుంటుంది. ఇలా వట్టిపప్పు కలుపుకొని గుత్తి వంకాయ కూర కలుపుకొని తింటుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది కదా. వస్తా వస్తా ఈరోజు యాపిల్ తెచ్చానండి. యాపిల్ పిండి యాపిల్ మా ఆవిడకి బాగా ఇష్టము. నిన్న కూరగాయలు తెచ్చుకున్నా, ఈ యాపిల్ తెచ్చా. యాపిల్ కేజీ నూట యాభై రూపాయలు అంట మా ఊర్లో. మరి మీ ఊర్లో రేట్
చూసారా కాయ, గుత్తి వంకాయ ఎలా చేశాను?
మీ ఊర్లో రేట్ ఎలా ఉందో తెలియదు కానీ మా ఊర్లో అయితే కేజీ నూట యాభై.
కాయ కాయ చేసేసిన.
కేజీకి ఆరు యాపిల్స్ వచ్చినాయి. నాకు రెండు కాంబినేషన్ కుదరదు, ఏదైనా ఒక రకం తింటా. వీళ్ళు పప్పు
కానీ రెండు కాంబినేషన్ కుదరకపోయినా వట్టిపప్పు గుత్తి వంకాయ కూర సూపర్గా ఉంటుందండి నిజంగా. మా వారికి ఏంటంటే ఏదైనా ఒకటే తినే అలవాటున ఒకటే తింటాడు,
ఇవాళ ఉల్లిపాయ ఎక్కువ పడ్డట్టుంది కూరలో.
ఏం లేదు. నేను ఇంకా ఇందాక అమ్మాయి వదిలిపెడితే తిన్నా, కూర అయితే బాగుంది.
గుత్తి వంకాయ కొంతమంది పప్పులు కారం వేసేస్తారు, మా ఆవిడ చిన్నుల్లిపాయ కారం వేసేసిద్ది.
కొంత పప్పుల కారం కాదు, వేరుశెనగ పప్పు, పల్లీల పొడి, ఏదో మసాలా పొడి అవన్నీ పెట్టి చేస్తారు. కానీ మా అమ్మమ్మ ఏంటంటే చిన్నప్పుడు నేను చూశాను కదా, ఈ వెల్లుల్లి కారంతో ఇలా కోసి బాగా వెల్లుల్లి కారం పెట్టి బాగా నూనెలో మగ్గనిస్తుంది. అంతేగాని ఇంకా దాంట్లో టమాటాలు ఏమి వేయదు.
మీకు విషయం చెప్పాలండి, యూట్యూబర్లు చాలామంది కూడా, నిన్న వేరే ఒక ఛానల్ చూశాను, సబ్స్క్రైబర్ చాలామంది ఉన్నారు, డబ్బులు రావట్లేదు, నాకు చాలా డబ్బులు వస్తున్నాయి మేము అందరూ అనుకుంటారు, అందుకు వీడియో చేస్తాను చేశాడు. నేను చూశాను, నాకు కూడా బాధ అనిపించింది. అతనికేమో షార్ట్ వీడియోలో లక్షలు వ్యూస్ వస్తున్నాయి, మిలియన్స్లో కూడా వస్తున్నాయి, కానీ వీడియోలు అయితే రావట్లేదు. యూట్యూబ్ కొంచెం కష్టమైనా సరే ఫస్ట్ నుంచి వీడియోలు అలవాటు చేస్తే వీడియోలే బెస్ట్ నాకు తెలిసి. ఎందుకంటే షార్ట్ వీడియోకి లక్షల్లో వ్యూస్ వస్తే కానీ మనకు డబ్బులు వంద రూపాయలు రావు. అదే వీడియో మామూలుగా చూసినా కానీ ఏ వీడియో అయినా సరే మినిమం జనరల్గా ఒక వెయ్యి మంది చూసినా పదిహేను వందల మంది చూసినా కొంచెం వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటే మటుకు ఇంచుమించుగా మినిమం ఒక వంద రూపాయలు డబ్బు సంపాదించుకోవచ్చు.
ఆహా, మరీ ఫుల్ వీడియోలతో బోరు కొట్టించకుండా మధ్య మధ్యలో సాంగ్స్, షార్ట్ వీడియోలు పెట్టుకోవాలా. ఆ షార్ట్ వీడియోల వల్ల ఏంటంటే సబ్స్క్రైబర్స్ వస్తారు. అది
షార్ట్ వీడియోలకి సబ్స్క్రైబర్లు మాత్రమే వస్తారు, వీడియోలకైతే డబ్బులు వస్తాయి.
మనం
అందువల్ల షార్ట్ వీడియోలు అదే పనిగా చేసి సబ్స్క్రైబర్లు వస్తున్నారని ఆనందపడతాం కానీ డబ్బులు అయితే రావు పెద్దగా. ఫస్ట్ నుంచి కూడా సబ్స్క్రైబర్లు నిదానంగా వచ్చినా పేమెంట్ రావాలంటే మటుకు వీడియోలే చేయాలన్నమాట.
మన వాళ్ళకి మనకు పేమెంటే కదండి కావాల్సింది. సంవత్సరాల తరబడి అట్నే షార్ట్ వీడియో చేసుకుంటే సబ్స్క్రై సబ్స్క్రైబర్లు ఎక్కువ మంది సంపాదించుకొని పేమెంట్ రాక బాధపడుతూ ఉంటాం చాలామందిని.
కొంతమంది సబ్స్క్రైబర్స్ మీద దృష్టి పెడతారు. పేమెంట్ ఏముందిలే సబ్స్క్రైబర్స్ వస్తే డబ్బులు అవే వస్తాయి అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వీడియోలు చూస్తేనే డబ్బులు వస్తాయి, షార్ట్ వీడియోల వల్ల ఉపయోగం ఏం లేదు.
అది షార్ట్ వీడియోలు ఉపయోగమే. మన మన మనం సబ్స్క్రైబర్లు పెంచుకోవడానికి, ఫాలోవర్స్ని పెంచుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. పేమెంట్ అయితే తక్కువ వస్తుంది. అంటే అది ఒక ప్యాషన్, ప్యాషన్తో చేయటానికి అనమాట. మంచి సాంగ్స్ స్టెప్స్ చేయటము, అలాంటి ఓపిక మనకు లేనప్పుడు మనలాంటి వాళ్ళకి వీడియోలు బెస్ట్. అన్నం తక్కువ, కూర ఎక్కువగా తినాలి. అందుకే ఈ పూట నేను అన్నం తక్కువగా తింటున్నా. వంకాయలు మటుకు రెండు గుత్తి వంకాయలు తిన్నా.
ముందు వేసాను ఒకటి,
వద్దులే వద్దులే. వంకాయ కూర షుగర్ ఉన్న వాళ్ళకి కూడా మంచిదంట. చాలా వాటికి కాయ ఆకుకూరలు, కాయగూరగాయలు,
అదొకటి. ఈ గుత్తి వంకాయ చేద్దామంటే మాకు అన్నప్పుడల్లా దొరకవు కాయలు. ఈ అంటే మోయమైన కాయలు దొరుకుతాయి కానీ పెద్ద పెద్ద కాయలు వస్తాయి ఒక్కోసారి.
పండ్లు, కాయగూరగాయలు ఇలాంటి ఆరోగ్యానికి మంచిది నేను తెలుసుకున్న సత్యం. కానీ ఏంటంటే మనం ఏదైనా నోటికి రుచిగా ఉండేది చూస్తాం, అది ఆరోగ్యానికి మటుకు సరిగ్గా ఉండదు.
అన్నం పెట్టానా? చాలా వద్దంట, వద్దంటలే.
వస్తున్నా ఆగుమా.
ఆ వంకాయ ముక్క కొడదా.
వస్తున్నా.
పప్పు నేను తిన్న పప్పు ఎందుకు వేసావు? అది తింటావా? మరి రొట్టి పప్పు తింటాలే.
తీసేస్తాలే అంతవరకు.
ఏం కావాలి?
వంకాయ అంట తీసుకురమ్మ ఒకటి.
వంకాయ వేసుకుని తిన్నాను. వంకాయ బాగా కారంగా ఉంది, అందుకని కొద్దిగా పెరుగు వేసుకుని తిన్నాను నేనైతే.
పెరుగన్నంలో కూడా వంకాయ కూర నంచుకుంటే సూపర్గా ఉంటుంది.
మాగాయలో నా పెరుగు వేసుకుంటా అన్నట్టు వంకాయలో పెరుగు వేసుకుని తింటుంది మా ఆవిడ. వీడియో ఎలా ఉంది నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అన్నం తక్కువగా తినండి, కూరలు ఎక్కువగా తినండి. డాక్టర్లు చెప్పేది అదే. Thank you.